నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్గా గెలిచిన అభ్యర్థులు: ఒకటో డివిజన్ కార్పొరేటర్గా అల్లకుంట్ల నాగరాజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. రెండవ డివిజన్ కార్పొరేటర్గా పెరిక యాదయ్య బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. మూడవ డివిజన్ కార్పొరేటర్గా పేర్ల మల్లేశ్వరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నాలుగో డివిజన్ కార్పొరేటర్గా రత్నగిరి తారకమ్మ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఐదో డివిజన్ కార్పొరేటర్గా పున్నా జ్ఞానేశ్వరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఆరో డివిజన్ కార్పొరేటర్గా కందుకూరి దీపిక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఏడవ డివిజన్ కార్పొరేటర్గా మారగోని భవానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్గా వజ్జా సంతోషిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా దీప్లా భవంత్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పదవ డివిజన్ కార్పొరేటర్గా పిల్లి కృష్ణంరాజు All India Forward Bloc party నుంచి ఎన్నికయ్యారు. పదకొండవ డివిజన్ కార్పొరేటర్గా పాలకూరు సుమలత All India Forward Bloc party నుంచి ఎన్నికయ్యారు. పన్నెండవ డివిజన్ కార్పొరేటర్గా మామిడి క్రాంతి కుమారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పదమూడవ డివిజన్ కార్పొరేటర్గా గుమ్మల జానకి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్గా బొజ్జా శంకరయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పదిహేనవ డివిజన్ కార్పొరేటర్గా దొడ్డి రమేష్ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పదహారవ డివిజన్ కార్పొరేటర్గా పెరిక స్వాతి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పదిహేడవ డివిజన్ కార్పొరేటర్గా మందడి లిఖిత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. పద్దెనిమిదవ డివిజన్ కార్పొరేటర్గా Allakuntla Jhansi Rani All India Forward Bloc నుంచి ఎన్నికయ్యారు. పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా గోలువత్తు గణేష్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవయో డివిజన్ కార్పొరేటర్గా అల్లి సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవై ఒకటవ డివిజన్ కార్పొరేటర్గా ఇబ్రాహీం మొహమ్మద్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్గా ఎమీనా పర్హీన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్గా మొహమ్మద్ మహబూబ్ అలీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవై నాలుగవ డివిజన్ కార్పొరేటర్గా గోపగాని స్వాతి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవై ఐదవ డివిజన్ కార్పొరేటర్గా పూరి నవ్యశ్రీ బీజేపీ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఇరవై ఆరో డివిజన్ కార్పొరేటర్గా గౌసియా బేగం ఇండిపెండెంట్గా ఎన్నికయ్యారు. ఇరవై ఏడో డివిజన్ కార్పొరేటర్గా సత్తు రేవతి బీజేపీ పార్టీ నుంచి ఎన్నికయ్యారు.
ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్గా గుండెబోయిన పుష్పలత కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు.
ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా మొహమ్మద్ ఖాజా షామియుద్దీన్ షమీయుద్దీన్ ఎంఐఎం పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై డివిజన్ కార్పొరేటర్గా మారగోని నవీన్ కుమార్ ఎన్నికయ్యారు.
ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్గా కౌసర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్గా చైతన్య బుర్రి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్గా రేగట్టె అండాలు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై నాలుగవ డివిజన్ కార్పొరేటర్గా ఎద్దుల శ్రీధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్గా ఇటికల మంగమ్మ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై ఆరు డివిజన్ కార్పొరేటర్గా గంట్ల అనంతరెడ్డి ఇండిపెండెంట్గా ఎన్నికయ్యారు. ముప్పై ఏడు డివిజన్ కార్పొరేటర్గా రామగిరి అఖిల్ బీజేపీ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్గా బోయినపల్లి వేదశ్రీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్గా దాసరి సాయి కుమార్ బీజేపీ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభైవ డివిజన్ కార్పొరేటర్గా బొడ్డుపల్లి లక్ష్మి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్గా కేసాని వేణుగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్గా అల్లి నాగలక్ష్మి All India Forward Bloc party నుంచి ఎన్నికయ్యారు.
నలభై మూడవ డివిజన్ కార్పొరేటర్గా ఎండి ఖలీల్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్గా మొహమ్మద్ ఇర్ఫాన్ అహ్మద్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై ఐదవ డివిజన్ కార్పొరేటర్గా ఇస్రాఫ్ అలీ మహమ్మద్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్గా మహమ్మద్ రఫీయుద్దీన్ ఎంఐఎం పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్గా అబ్బగోని కవిత కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. నలభై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్గా యామ కవితరాణి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. వీరు మొత్తం నలభై ఎనిమిది మంది నల్గొండ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు.